పంతొమ్మిది వందల తొంభై మూడులో తిరుపతి సమీపంలో జరిగిన ఒక విమాన ప్రమాదం చాలా మందికి గుర్తుండే ఉంటుంది. ఎందుకంటే తెలుగు సినీ ప్రముఖులు పదుల సంఖ్యలో ఈ ప్రమాదం నుంచి తప్పించుకున్నారు. అందులో megastar Chiranjeevi కుటుంబం కూడా ఉండడం విశేషం. రెండు వందల డెబ్బై రెండు మంది ప్రయాణికులతో ఉదయం ఆరు గంటల ఇరవై నిమిషాలకు చెన్నైలో బయలుదేరిన ఈ విమానం ఏడు గంటలకు బేగంపేట విమానాశ్రయానికి చేరుకోవాల్సి ఉంది. అయితే ఈ విమానం కాసేపట్లో ల్యాండ్ అవుతున్న క్రమంలో ఎయిర్పోర్ట్లో దట్టంగా మంచు కమ్ముకుంది. రన్వే కనిపించకపోవడంతో మళ్లీ ఆ విమానాన్ని మద్రాసుకు తీసుకెళ్తున్నట్లుగా వారు తెలిపారు. అయితే సాంకేతిక సమస్య కారణంగా విమానం తక్కువ వేగంతో తక్కువ ఎత్తులో ప్రయాణించాల్సి వచ్చింది. దీంతో విమానంలో ఇంధనం తగ్గిపోయింది. మద్రాసుకు డైవర్ట్ చేయడానికి ప్రయత్నించిన క్రమంలో ఇంధనం అయిపోవడంతో తిరుపతి విమానాశ్రయానికి పద్నాలుగు నాటికల్ మైళ్ళ దూరంలో ఒక పొలంలో బెల్లీ ల్యాండింగ్ చేయాల్సి వచ్చింది. అలా ఆ విమానం శ్రీకాళహస్తి మండలం గుండ్లపల్లె పొలంలో అత్యవసర ల్యాండింగ్ అయింది. అయితే ఒకేసారి భారీగా శబ్దం రావడంతో గ్రామస్తులు ఆందోళనతో పరుగులు తీశారు. అయితే ఆ విమానంలో ఒకరు కాదు, ఇద్దరు కాదు, పదుల సంఖ్యలో తెలుగు సినీ ప్రముఖులున్నారు. chiranjeevi, balakrishna, Allu Ramalingaiah, vijayashanti తో సహా అరవై మందికి పైగా సినీ ప్రముఖులు ఉండడం అప్పట్లో సంచలనంగా మారింది. వారంతా కుటుంబ సభ్యులతో ప్రయాణిస్తున్నారు. ఇంకా మాలాశ్రీ కమెడియన్ సుధాకర్, కాస్ట్యూమ్స్ కృష్ణ, దర్శకులు కోడి రామకృష్ణ, ఎస్వి కృష్ణారెడ్డి, ఉప్పలపాటి నారాయణరావు, బాపు, రచయితలు పరుచూరి వెంకటేశ్వరరావు, ఎన్డి సుందరం, నిర్మాతలు K C Sekhar Babu, Katragadda Prasad, Raasi movies Narasimharao, dance master Suchitra, fights master Subbarayan, ఇలా చాలా మంది ఉన్నారు. అక్కడ గ్రామస్తుల సహాయంతో, ప్రభుత్వ సహకారంతో అందరూ బయటపడి ఎవరి దారిన వారు వెళ్లారు. అయితే ఆ గ్రామస్తుల సహాయక చర్యల్ని గుర్తించి అక్కడ ఒక హాస్పిటల్ కట్టిస్తామని సినీ ప్రముఖులు మాటిచ్చారు. కానీ ఆ హామీ ఇప్పటికీ కార్యరూపం దాల్చలేదు. అయితే నాటి గుర్తుల్ని గుర్తు చేసుకుంటూ అప్పటి గ్రామ సర్పంచ్ దేశిరెడ్డి ఎంతగానో ఉద్వేగానికి గురయ్యారు. తిరుపతికి చెందిన జర్నలిస్ట్ కార్తిక్ ఇదే విషయాల్ని చెబుతూ సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు. అది విపరీతంగా వైరల్ అవుతోంది. ఇప్పటికైనా నాటి సినీ ప్రముఖులు స్పందించి ఆ గ్రామంలో ఆసుపత్రి నిర్మించాలని నెటిజన్లు కోరుతున్నారు.